హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎం ఈశ్వర వెంకటేశ్వరరావు వెంకటరావు ఈశ్వర వెంకటరావు విరచిత అంశంగా మానవ హక్కుల పరిరక్షణ కోసం కమిషన్లు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మానవ హక్కుల పరిరక్షణ కోసం కమిషన్లు, విరచితం ఎం ఈశ్వర వెంకటరావు. ఇక వినండి. ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ మానవ హక్కులను పరిరక్షిస్తూ దేశంలో అల్పసంఖ్యాక వర్గాల రక్షణ, మానవ హక్కుల పరిరక్షణ కోసం ప్రభుత్వాలు ప్రత్యేక కమిషన్లు ఏర్పాటు చేస్తున్నారు, చేశాయి కూడా. దేశంలో నివసిస్తున్న ప్రజలందరికీ జీవించేందుకు కొన్ని హక్కులు ఉంటాయి. ఈ హక్కులను భంగం వాటిల్లకుండా ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ఆయా కమిషన్లు సంబంధిత చట్టాల పరిస్థితి పనితీరును సమీక్షిస్తాయి, అవసరమైన సిఫార్సులు చేస్తుంటాయి, బాధితుల తరఫున నిలబడి వారికి సహాయ సహకారాలు అందిస్తుంటాయి. అందుకోసం దాని గురించినటువంటి సమాచారంగా సంక్షేమ యంత్రాంగం, జాతీయ మైనారిటీ కమిషన్ భారత రాజ్యాంగంలో ఇరవై తొమ్మిది ముప్పైవ ప్రకరణలు భాషాపరమైన మతపరమైన అల్పసంఖ్యాక వర్గాలకు భాషా సాంస్కృతిక హక్కులు కల్పిస్తున్నాయి. అల్పసంఖ్యాక వర్గాలను రెండు రకాలుగా వర్గీకరిస్తారు. వాటిలో ఒకటి దేశాన్ని యూనిట్గా తీసుకొని మతపరమైన మైనారిటీలను నిర్ణయిస్తారు. రెండు, రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని భాషాపరమైన మైనారిటీలను నిర్ణయిస్తారు. అల్పసంఖ్యాక వర్గాల వారికి రక్షణ కల్పించడానికి పార్లమెంటు ఆదేశం ద్వారా జాతీయ మైనారిటీ కమిషన్ను పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది జనవరి పన్నెండున ఏర్పాటు చేశారు. ఆ సమయంలో దీని అధ్యక్షుడు ఎంఆర్ మసాని. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఈ కమిషన్ అమల్లోకి వచ్చింది. నాటి చైర్మన్ మహమ్మద్ హమీద్ అన్సారీ. భారత పార్లమెంట్ జాతీయ మైనారిటీ చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆమోదించగా పంతొమ్మిది వందల తొంభై మూడులో అది అమల్లోకి వచ్చింది. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ.
ఈ సంస్థ మొదటి చైర్మన్ జస్టిస్ మహమ్మద్ సర్దార్ అలీ ఖాన్, చైర్మన్గా ప్రస్తుత ఇక్బాల్ సింగ్ లాల్పురా పనిచేస్తున్నారు. ఈ చట్టం ప్రకారం మొదటగా ముస్లిం, సిక్కులు, క్రైస్తవులు, బౌద్ధులు, పారసీలను మతపరమైన అల్పసంఖ్యాక వర్గాలుగా పరిగణించారు. ఇక రెండు వేల నాలుగులో నూట మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ భద్రతను కల్పించారు. రెండు వేల పద్నాలుగులో జైనులను అల్పసంఖ్యాక వర్గాలుగా గుర్తించారు. దీంతో భారత్లో ఆరు మైనారిటీ వర్గాలున్నాయి. వీరి సంక్షేమం కోసం మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను రెండు వేల ఆరులో జనవరి ఇరవై తొమ్మిదిన ఏర్పాటు చేశారు. ఈ శాఖకు మొదటి మంత్రిగా అబ్దుల్ రెహమత్ అంతులే పనిచేశారు. ఇక ఏదైనా ఈ కమిషన్ విధులు, అధికారాలు ఎలా ఉంటాయంటే, అల్పసంఖ్యాక వర్గాల అభివృద్ధిని సమీక్షించటం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అల్పసంఖ్యాక వర్గాల పరిరక్షణకు సలహాలు ఇవ్వటం, అమలు తీరును పర్యవేక్షించటం, మైనారిటీ వర్గాల హక్కులు ఉల్లంఘనకు గురైతే ఫిర్యాదులు స్వీకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం, అల్పసంఖ్యాక వర్గాల సామాజిక, ఆర్థిక, విద్యా వికాసానికి సంబంధించిన అంశాలను అధ్యయనం చేయటం, మైనారిటీ వర్గాల సంక్షేమానికి నూతన విధానాలను సిఫార్సు చేయటం. అలాగనే రాష్ట్ర మైనారిటీ కమిషన్ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. దీనిలో ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారు. వీరి నియామకం, తొలగింపు అధికారాలు గవర్నర్కు ఉంటాయి. వీరి పదవీకాలం మూడు సంవత్సరాలు. రాష్ట్రంలో మైనారిటీల జీవన స్థితిగతులపై విచారించి నివేదికలు ఇస్తుంది. ఈ కమిషన్ కేవలం సిఫార్సులు, సలహాలు ఇచ్చే సంస్థగా మాత్రమే ఏర్పాటు చేశారు. కమిషన్ నిర్మాణం అనేది గమనించినట్లుగా చూస్తే మైనార్టీ కమిషన్ కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. దీనిలో ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ఐదుగురు సభ్యులు ఉంటారు. వీరి పదవీ కాలం మూడు సంవత్సరాలు. సభ్యులు తమ రాజీనామాను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాలి. జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ హోదారీత్యా ఎన్హెచ్ఆర్సీలో ఎక్స్ అఫీషియో సభ్యుడిగా వ్యవహరిస్తారు. ఈ కమిషన్ చైర్మన్, వైస్ చైర్మన్ ఇతర సభ్యులకు ఇతర జాతీయ కమిషన్ కల్పించే హోదా, వసతుల్ని కల్పిస్తారు. త్రీ ఫిఫ్టీ బి ప్రకారం భాషాపరమైన అల్పసంఖ్యాక వర్గాల పరిరక్షణకు ప్రత్యేక అధికారిని నియమించాలని సూచించారు. మనం గనక జాతీయ మానవ హక్కుల కమిషన్ను పరిశీలిస్తే మానవుల ప్రాథమిక జీవనానికి అత్యంత ఆవశ్యకమైనవి మానవ హక్కులు. ప్రజాస్వామ్య రాజ్యాల్లో రాజ్యాంగబద్ధంగా ఉన్న హక్కులకు భంగం కలిగితే ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేయవచ్చు.
జాతీయ మానవ హక్కుల కమిషన్ను పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పన్నెండున ఏర్పాటు చేశారు. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. భారతదేశంలో మానవ హక్కుల సంరక్షణకర్తగా ఎన్హెచ్ఆర్సి వ్యవహరిస్తుంది. ఇది స్వతంత్ర హోదా కలిగి ఉంటుంది. మానవ హక్కుల పరిరక్షణకు సంబంధించి రాజ్యాంగ చట్టాల్లో పేర్కొన్న విషయాలపై స్వతంత్ర భావాలను వెల్లడిస్తుంది. మరి దీని నిర్వచనం ఎలా చేశారంటే, మానవ హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడు రెండవ సెక్షన్ డి మానవ హక్కులను నిర్వచిస్తుంది. మానవ హక్కులనేవి వ్యక్తి జీవనం, స్వేచ్ఛ, సమానత్వ హోదాలకు సంబంధించినవి. రాజ్యాంగంలో హామీ ఇచ్చిన అంతర్జాతీయ చట్టాలు భారతదేశ న్యాయస్థానాల చర్యల ద్వారా అమలవుతాయి. ఎన్హెచ్ఆర్సి నిర్మాణం ఎలా ఉంటుందంటే, జాతీయ మానవ హక్కుల కమిషన్ అనేది బహుళ సభ్య సంస్థ. దీనిలో ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారు. చైర్మన్గా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి నియమితులవుతారు. ఇందులో సభ్యులుగా సుప్రీంకోర్టు ప్రస్తుత న్యాయమూర్తి లేదా మాజీ న్యాయమూర్తి వారు పనిచేస్తారు. హైకోర్టు ప్రస్తుత న్యాయమూర్తి లేదా మాజీ ప్రధాన న్యాయమూర్తి మానవ హక్కుల పరిశోధనల్లో నిష్ణాతులైన ఇద్దరు సభ్యులుగా ఉంటారు. వీరిని ప్రధాని నేతృత్వంలోని ఎంపిక కమిటీ సలహా మేరకు రాష్ట్రపతి నియమిస్తారు. ఈ ఎంపిక కమిటీ అనేది ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటారు. లోక్సభ స్పీకరు, కేంద్ర హోంశాఖ మంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత, రాజ్యసభ ప్రతిపక్ష నేత, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఎన్హెచ్ఆర్సీలో పదవీరీత్యా సభ్యులుగా ఉండేవారు జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్, జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ చైర్మన్, జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ చైర్మన్, జాతీయ మహిళా కమిషన్ చైర్మన్లు ఉంటారు. వీరికి జాతీయ మానవ హక్కుల సంఘంలో సభ్యుల పేర్లను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించిన తరువాత రాష్ట్రపతి ఖరారు చేసి నియమించాల్సి ఉంటుంది. వీరి పదవీ కాలం ఐదేళ్లు లేదా వ్యక్తి వయసు డెబ్భై ఏళ్ళు నిండే వరకు ఉంటుంది. పదవీ విరమణ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఏ విధమైన పదవిని నిర్వహించకూడదు. ఎన్హెచ్ఆర్సీ కేంద్ర కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ఇతర ప్రాంతాల్లోనూ సంబంధిత అధికారులను నియమిస్తుంది. కమిషన్ కేసులను విచారించడానికి ప్రత్యేక యంత్రాంగం ఉంది. ఈ తొలగింపు విధానం గురించి చూస్తే ఈ సంఘం చైర్మన్, సభ్యులను రాష్ట్రపతి పరి కొన్ని పరిస్థితుల్లో తొలగిస్తారు. అవేంటంటే, దివాళా కోరుగా న్యాయస్థానం ప్రకటించినప్పుడు, పదవీ కాలంలో జీతభత్యాలు పొందే ఇతర పదవులను నిర్వహించినప్పుడు, శారీరకంగా మానసికంగా పదవీ బాధ్యతల నిర్వహణలో అసమర్థుడిగా ఉన్నప్పుడు, మతిస్థిమితం కోల్పోయినప్పుడు, ఏదైనా నేరానికి పాల్పడి అట్లా రుజువై శిక్షకు గురైనప్పుడు, వీటితో పాటుగా ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ సభ్యులను అసమర్థత, అసభ్యత ప్రవర్తన ఇలాంటి అంశాల ప్రాతిపదికపై తొలగిస్తారు.
అధికారాలు, విధులను పరిశీలిస్తే మానవ హక్కుల ఉల్లంఘనలు నివారించడంలో ప్రభుత్వ ఉద్యోగి విఫలమైనప్పుడు తనంతట తానే లేదా ఫిర్యాదు ఆధారంగా విచారణ జరుపుతుంది. న్యాయస్థానం అనుమతితో మానవ హక్కుల ఉల్లంఘనకు సంబంధించిన కేసులో కక్షిదారునిగా చేరడం, జైళ్లను ఇతర నిర్బంధ గృహాలను సందర్శించి తనిఖీ చేసి అక్కడ ఉన్నవారికి కనీస వసతులపై వాటి కల్పనపై విచారించి అవసరమైన సూచనలు ఇస్తుంది. మానవ హక్కుల పరిరక్షణలో రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను, చట్టపరమైన నిబంధనలను సమీక్షిస్తుంది. చట్టాలు సమర్థవంతంగా అమలయ్యేలా చూస్తుంది. మానవ హక్కులను అనుభవించడానికి అడ్డుపడుతున్న ఉగ్రవాదం, ఇతర పలు కారకాలను సమీక్షించి వాటిని తొలగించడానికి తగిన సూచనలు ఇస్తుంది. మానవ హక్కుల పరిరక్షణకు సూచించిన అంతర్జాతీయ ఒప్పందాలను సమీక్షించి అవసరమైన సిఫార్సులను చేయడం, ప్రసార సాధనాలు, సదస్సులు, సమావేశాల ద్వారా మానవ హక్కులపై ప్రజల్లో చైతన్యం కల్పిస్తుంది. మానవ హక్కుల పరిరక్షణకు కృషి చేస్తున్న స్వచ్ఛంద సంస్థలను, ఈ రంగంలోని పరిశోధనలను ప్రోత్సహిస్తుంది. దేశంలో పేదల హక్కులకు భంగం కలిగినప్పుడు తనకు తానే జోక్యం చేసుకుంటుంది. ప్రభుత్వ చట్టాలు మానవ హక్కులను హరిస్తే వారిని వాటిని రద్దు చేయాలని సిఫార్సు చేస్తుంది. పౌర శిక్షా స్మృతికి అనుగుణంగా పనిచేసే సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు దీనికి ఉంటాయి. సాక్షులను విచారించేందుకు హాజరవ్వమని ఆదేశిస్తుంది. అవసరమైన వారికి సమన్లు పంపిస్తుంది. ప్రభుత్వ కార్యాలయాలు, న్యాయస్థానాల నుంచి అధికార పత్రాలు స్వీకరిస్తుంది. తాత్కాలిక భృతిని మంజూరు చేసే అధికారం, వ్యక్తులకు జరిగిన నష్టాలకు పరిహారం చెల్లించాల్సిందిగా సిఫార్సు చేస్తుంది. తాను స్వీకరించిన ఫిర్యాదులను విచారించడానికి అవసరమైన సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతుంది. నిర్ణీత వ్యవధిలో సంబంధిత పాలనా యంత్రాంగం నుంచి సరైన స్పందన లభించకపోతే స్వయంగా విచారిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి నిర్లక్ష్య వైఖరి వల్ల మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని కమిషన్ అభిప్రాయపడితే సంబంధిత ఉద్యోగిపై చర్యలు తీసుకోమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తుంది. న్యాయస్థాన పరిధిలో ఉన్న అంశాలు, స్పష్టత, ఆధారం లేని ఫిర్యాదులు, ఏడాది దాటి చేసే ఫిర్యాదులు, ఉద్యోగి పని షరతుకు సంబంధించిన విషయాలు ఈ కమిషన్ పరిధిలోకి రావు. కమిషన్ విధులన్నీ సలహాపూర్వకమైనవే. చర్యలు తీసుకోమని ప్రభుత్వానికి సూచనిస్తుంది. నేరుగా ఏ చర్యలు చేపట్టలేదు. కమిషన్ తన వార్షిక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఈ నివేదికను కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ పరిశీలనకు పంపుతుంది. ఇదండి మానవ హక్కుల పరిరక్షణ కోసం కమిషన్లు అనే అంశాన్ని ఎం ఈశ్వర వెంకట్రావు విరచించగా మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞానాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.